హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో మీకు నెయ్యి ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. ఇది నేను తయారు చేసిన నెయ్యి అండి. దీన్ని ఎలా చేయాలో ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఫస్ట్గా మనం రోజు పాలు కాగబెట్టుకుంటాం కదా, దాన్ని తోడు పెడతాం కదా, పెరుగు అవుతుంది కదా, పెరుగు మీద మేగడంతా ఇలా పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇదిగో మేగడ పక్కకు తీసి పెట్టుకున్నాం. ఆ డబ్బా వచ్చేసి మాకు క్యాంటీన్లో తీసుకొస్తారులేండి. అది ఇది కలిపి మిక్సీ పట్టుకోవాలి. అది కొంచెం ఇది కొంచెం మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. ముందుగా అది మొత్తం వేసుకొని కొద్దిగా లైట్గా నీళ్ళు పోసుకొని దాన్ని ఇంకా మిక్సీ పట్టుకోవాలి. ఈ మేగడి మాకు క్యా టీ క్యాంటీన్ ఉందండి, దాంట్లో అక్కడి నుంచి తీసుకొస్తారు పాల మీద మేగడ తీసి. దాన్ని మేము ఇంట్లో మేగడతో కలిపేసి ఇలా మే మిక్సీ పడతానండి. ఇదిగో ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఒక టెన్ ఒక ఫైవ్ సెకండ్స్ చాలండి. తర్వాత తీసేసి అది ఇలా వస్తుంది కదా, కొంచెం నలిగిన తర్వాత తీసి ఒక డబ్బాకు పోసుకోవాలి. మొత్తం ఒక డబ్బాకు పోసుకొని మళ్ళీ ఉన్నది కాస్త మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. అలా నాలుగైదు రౌండ్లు అవుతుందండి మొత్తం. అది మొత్తం మిక్సీ పట్టేసుకోవాలి. అసలు నెయ్యి వల్ల ఎంత ఉపయోగాలో తెలుసా? నెయ్యి అయితే నేను ఇంట్లోనే తయారు చేసుకుంటానండి. ఇది రెండు మూడు రౌండ్లు ఇలా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. మొత్తం ఒకేసారి ఇంకా అయిపోయిందండి. మొత్తం మూడు రౌండ్లు అయిపోయింది. పట్టేసుకొని మిక్సీ పట్టి డబ్బాకు పోసుకోవాలి. ఈ మేగల్లో చల్లగా ఉండే నీళ్ళు పోయాలండి. కొంచెం వేడిగా ఉన్నా కానీ అది రాదు, బాగా చల్లగా ఉంది. నేనైతే కుండలో వాటర్ పోస్తాను. ఫ్రిడ్జ్లో వాటర్ పోసినా కూడా సరిగా రాదు. కుండలో చల్లగా ఉంటాయి కదా, కుండలో వాటర్ పోసి పెడతాను. మొత్తం ఇలా డబ్బాకు ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇంకా దాన్ని బాగా తిప్పాలండి. గంట పట్టుకొని ఒక టెన్ మినిట్స్ బాగా తిప్పుకోవాలి. ఇంకా తిప్పుతూ ఉంటే కొంచెం నీళ్ళు చల్లుకుంటూ తిప్పుతూ ఉంటే వెన్న వస్తూ ఉంటుంది. ఒక టెన్ మినిట్స్ దాకా బాగా తిప్పాలి. అదిగోండి వస్తుంది, లైట్గా వస్తుంది చూడండి. అది వచ్చేసింది, పూర్తిగా వచ్చేసింది. ఇప్పుడు దాంట్లో నీళ్ళు పోసేసుకోవాలి. చల్ల నీళ్ళు, చల్లగా ఉన్న నీళ్ళే పోయాలండి ఎక్కువ, అది మర్చిపోవద్దు ఎవరైనా. అది చల్లగా ఉన్న నీళ్ళు పోస్తే అలా వస్తుంది మేగడి. ఒక టెన్ మినిట్స్ ఆగిన తర్వాత దాన్ని మొత్తం చక్కగా ఒక తపాల్లోకి తీసుకోవాలి. నేనైతే ఇందులో తీసుకున్నాను. అది మొత్తం పై పైన మొత్తం తీయాలి శుభ్రంగా నీట్గా. చేతికి కొంచెం జిడ్డుగా ఉంటుంది కానీ కడుక్కుంటే పోతుంది, ఏం కాదు. నెయ్యే కదండి, మనం తినటానికే కదా తయారు చేసుకుంటాం. కొంచెం పని జిడ్డు అనుకుంటే నెయ్యి ఎలా వస్తుంది.
అలా మొత్తం తీసేసుకోవాలి. కానీ నెయ్యి మాత్రం ఒరిజినల్ నెయ్యి అండి, సూపర్గా ఉంటుంది. నేను ప్రతి వారానికి ఒకసారి మాకు క్యాంటీన్ నుంచి మేగడ తీసుకొస్తారు. నేను ఇంట్లోది పోగు చేస్తాను. మొత్తం వారం రోజులు కలిపి ఇలా తీసి పెట్టుకుంటానండి. ఇప్పుడు అది మొత్తం తీసేసాను. దీన్ని శుభ్రంగా ఒక రెండు రౌండ్లు నీళ్ళు పోసి కడిగేసుకున్నాను. కడిగేసి ఇప్పుడు పొయ్యి మీద పెడుతున్నాను. స్టవ్ వెలిగించేసి స్టవ్ మీద పెట్టేస్తాను. సిమ్లో పెడతా. హైలో పెడితే పొంగిపోతూ ఉంటుందండి. సిమ్లో పెట్టి మన పని మనం చూసుకుంటూ ఉంటే అదే నిదానంగా స్లోగా కాగుతూ ఉంటుంది. అగోండి కాగుతుంది చూడండి. దాని దగ్గరే ఉండ అవసరం లేదండి. మనం స్టవ్ మీద పెట్టేసి మన పనులు మనం చూసుకోవచ్చు. కాకపోతే అప్పుడప్పుడు చూస్తూ ఉండాలి. కొద్దిగా కాగుతూ ఉంటుంది. అదిగోండి పూర్తిగా కాగిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక దాంట్లోకి వడగట్టేసుకున్నాం. శుభ్రంగా ఒక దాంట్లో వడగట్టేసుకున్నాం. చూడండి ఎంత బాగుందో నెయ్యి. ఇది కొంచెం చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో కానీ పోసి పెట్టుకుంటే చక్కగా నిలవ ఉంటుందండి. గాజు దాంట్లో అయితే ఎక్కువగా నిలవ ఉంటుంది. ఇదిగోండి చూడండి, నేను తయారు చేసిన అర కేజీకి ఎక్కువే వచ్చింది చూడండి. ఇంకొంచెం అయితే సీసా నిండిపోయింది. అది కేజీ సీసా అనమాట. అర కేజీకి ఎక్కువే వచ్చిందండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.